మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. Then will I sprinkle clean water upon you, and you shall be clean from all your filthiness and from all your idols, and will I clean and cleanse you. నూతన హృదయం ఇస్తాను, నూతనమైన స్వభావం మీకు ఇచ్చేదను, నూతనమైన ఆ యొక్క రాతి గుండెను ఇచ్చేదను. మీలో ఏం కలుగుతుంది? నూతన స్వభావం. మీలో నుండి తీసివేసిన మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. దేవుడు మరి ఆయనకు ఆయాసకరంగా ఉన్నప్పుడు మాంసపు గుండెను తీసివేసి తొలగించి ఆ యొక్క హార్డెండ్ అనగా రాతి లాంటి హృదయాన్ని వారిలో అమర్చి ఉన్నాడు. అందువలన ప్రభు ఏమంటున్నాడు? I will give you an heart of flesh. మెత్తని హృదయాన్ని నేను ఇస్తాను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారినిగా మిమ్మల్ని చేసెదను అని గొప్ప వాగ్దానం ఇది. ఇది చాలా గొప్ప వాగ్దానము. I will put my spirit within you and cause you to walk in my statutes, and you shall keep my judgments and do them. నేను మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు జనులై ఉందురు, నా జనులై ఉందురు, నేను మీ దేవుడనై ఉందును. గొప్ప వాగ్దానం ఇది. You shall dwell in the land that I gave to your fathers, and you shall be my people, and I will be your God. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. హల్లెలూయా. మీకు కరువు రానియక ధాన్యమును ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. హల్లెలూయా. I will also save you from all your uncleanliness, and I will call for the corn. హల్లెలూయా. ఆ మొక్కజొన్నలకు దేవుడు పిలుస్తున్నాడట. Will increase it and lay no famine upon you. నీ యొక్క పర్వతాల మీద, ఆ యొక్క నదులు, వాగులు, వంకలు, పచ్చిక బయళ్లలో దేవుని యొక్క ఆశీర్వాదము కుమ్మరించబడుతుంది. కాబట్టి ఆ పంటలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఇది దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం. ఈ ఉదయకాలమందు దేవునికి తల ఒగ్గు, దేవునికి అప్పగించుకో. ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.